బాబు దగ్గర తన పవర్ చూపించిన పవన్ కళ్యాణ్. నమస్తే. ఏపీ మంత్రుల శాఖల కేటాయింపులో సస్పెన్స్ కు తెరపడింది. అనేక తర్జన భర్జనల అనంతరం ఏపీ మంత్రులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శాఖలు కేటాయింపు చేశారు. తొలి నుంచి జరిగిన ప్రచారానికి అనుగుణంగానే పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలక మంత్రిత్వ శాఖలు దక్కాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా శాఖలతో పాటు పర్యావరణ, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు సైతం పవన్ కే దక్కాయి. అలాగే జనసేన ఇతర మంత్రులకు కూడా కీలక బాధ్యతలు ఇచ్చారు. దీనిని బట్టి పవన్ బాబు దగ్గర తన పవర్ ఏంటో చూపించారనే టాక్ అయితే బలంగా వినిపిస్తోంది. వాస్తవానికి కూటమి ఏర్పడటానికి, కూటమి పార్టీలలో జోష్ పెరగడానికి కారణం పవన్ కళ్యాణ్ అనే చెప్పొచ్చు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదంటూ టీడీపీతో పొత్తు పెట్టుకుని బీజేపీని కూడా కలుపుకొని వచ్చి ఎన్నికల ప్రచారంలోకి దిగిన పవన్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేశారు. అంతేకాకుండా పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేన పార్టీని గెలిపించి తన పవర్ ఏంటో చూపించారని చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు పవన్ కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ప్రభుత్వంలోనూ అదే తరహా పాత్ర పోషించబోతున్నట్టు శాఖల కేటాయింపులను బట్టి స్పష్టమవుతోంది. వాస్తవానికి కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి బాబు కంటే ఎక్కువగా పవన్ కళ్యాణ్ హైలైట్ అవుతున్నారు. ఎన్డీఏ సమావేశంలో ప్రధాని మోదీ తుఫాన్ గా అభివర్ణించడం, మీడియా కూడా పవన్ కళ్యాణ్ కు మ్యాన్ ఆఫ్ the match అని న్యూస్ ఇవ్వడం, ఇక చంద్రబాబు ప్రమాణ స్వీకార సభలో పవన్ చిరంజీవి మధ్యలో నిల్చొని మోదీ చేతులు పైకెత్తిన దృశ్యం పవన్ ని హైలైట్ గా నిలబెట్టాయి. ఇక బాబు కూడా తనని కష్టకాలంలో ఆదుకొని పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా మారిన పరిస్థితుల్లో అండగా ఉన్న పవన్ కు అధిక ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. ఇప్పుడు శాఖల కేటాయింపులోనూ అదే ప్రాధాన్యత ఇచ్చారు. పవన్ కి ఏకంగా ఐదు శాఖలు ఇచ్చారు. డిప్యూటీ సీఎం అనేది కలుపుకుంటే ఆరవుతాయి. అలాగే కూటమిలో జనసేనకు కూడా కీలక శాఖలు దక్కాయి. ముగ్గురు మంత్రులకు ఏకంగా పది శాఖలు కేటాయించారు చంద్రబాబు. పవన్ కళ్యాణ్ కు ఐదు శాఖలు ఇచ్చారు. నాదెండ్ల మనోహర్ కు పౌర సరఫరాలు, వినియోగదారుల శాఖ లభించింది. కందుల దుర్గేష్ కు టూరిజం, కల్చరల్, అలాగే సినిమాటోగ్రఫీ శాఖలు దక్కాయి. ఇలా పది శాఖలు తీసుకొని పవన్ పవర్ చూపించారు. వాస్తవానికి హోం లేక ఫైనాన్స్ పవన్ కి దక్కుతాయని అందరూ అనుకున్నారు. అయితే పవన్ ప్రజలతో సన్నిహితంగా ఉండే శాఖలను ఏరికోరి ఎంచుకున్నారని చెబుతున్నారు. హోం, ఆర్థిక శాఖల్లో ఉంటే ప్రజలతో ఎక్కువగా ఉండే అవకాశం ఉండదు. పంచాయతీ, గ్రామీణాభివృద్ధి లాంటి శాఖల్లో ప్రజలతో మమేకం అవ్వచ్చు. గ్రామీణ ప్రాంత ప్రజలకు చేరువయ్యే అవకాశం ఈ మంత్రిత్వ శాఖల్లో ఉంటుంది. తమ పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకే పవన్ ఈ శాఖలను ఎంచుకున్నట్లు తెలుస్తోంది. అలాగే పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ, అటవీ శాఖలను కూడా ఆసక్తితో ఎంచుకున్నట్లు సమాచారం. మరి ఆయా శాఖల్లో పవన్ తన మార్క్ ఏ విధంగా చూపుతారో చూడాలి.